అందరికీ నమస్తే. ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్రెసెంట్ మనతో Vishwakarma diamond and gem testing lab నుంచి Venkatesh Chary సార్ ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఒకసారి మీ టెస్టింగ్ ల్యాబ్ అడ్రస్ ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
తప్పకుండా అమ్మా. ఇది నా పేరు Venkatesh Chary. నేను డైమండ్ గ్రేడర్ అండ్ జామాలజిస్ట్ని. Vishwakarma diamond and gem testing lab, Konark theatre line, Dilsukh Nagar, Hyderabad.
Sir, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ప్రత్యేకంగా? అంటే ఈ మధ్య కాలంలో కరుంగలి మాల అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదా, అవి మీ దగ్గర దొరుకుతాయా?
అవునమ్మా, 100% అమ్మా. మా దగ్గర గ్రేడ్ 1 మాల హై క్వాలిటీ మాత్రమే దొరుకుతాయమ్మా. ఈ మధ్య కాలంలో అన్ని డూప్లికేట్స్ రావటం వల్ల మా ల్యాబ్లో కూడా అన్ని రకాల టెస్టులు చేసిన తర్వాతనే ఇవ్వటం జరుగుతుందమ్మా.
Okay sir. Sir, అది ఏమేమి అంటే ఇందులో ఏమేమి మోడల్స్ ఉంటాయా?
ఉంటాయమ్మా. ఇందులో 5 mm దగ్గర నుంచి మన దగ్గర 12 mm వరకు మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి, మిడిల్ ఏజ్ దగ్గర నుంచి, వృద్ధుల దగ్గర నుంచి అందరూ వేసుకునే మాలలు మొత్తం 100% మా దగ్గర దొరుకుతాయమ్మా.
అవి ఏమేంటో చూపిస్తారా సార్ మోడల్స్?
ఓకే అమ్మా. ఇవన్నీ కూడా పంతులు గారులు వేసుకునేయండి. పూజారులు పంతులు గారులు వేసుకునే పెద్ద మాలలు అండి ఇవి. ఇవి వచ్చేసేమో 5 years baby వాళ్ళు వేసుకునేయండి. ఇది వచ్చేసేమో 10th class below పిల్లలు వేసుకునేవి. ఇవి వచ్చేసి బక్కపల్చగున్న లేడీస్ కానీ లేదంటే ఇంటర్మీడియట్ పిల్లలు వేసుకునేయండి, మిడిల్ ఏజ్ వాళ్ళు. ఇవి మాత్రము 23, 24 ఇయర్స్ నుంచి 100 ఇయర్స్ వరకు లేడీస్ అండ్ జెంట్స్ వేసుకున్నాయండి.
సార్, ఈ కరుంగలి మాల స్పెషాలిటీ ఏంటి సార్ అసలు?
ఈ కరుంగలి మాల వల్లమ్మ అనేక రకమైన లాభాలు ఉన్నాయమ్మా. మీరు ఎక్కడ ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా పంతులు గారులు పూజారులు దీని గురించి 100% సక్సెస్ అనే చెప్తున్నారు. ఇవన్నీ కూడా నరదిష్టి, నరఘోష, శత్రు బాధలు, అప్పుల పీడలు, రకరకాల బాధల నుండి కూడా ఇవన్నీ విముక్తి చెందేటువంటి ఒక ఏకైక మాలమ్మ ఇది. దీన్ని కరుంగలి మాల అంటారు.
ఇవి ఎక్కడ దొరుకుతాయి సార్ ఒరిజినల్ అసలు?
ఇవన్నీ కూడా టోటల్గా తమిళనాడులోని దిండిగల్ డిస్టిక్లోనే ఉంటుంటాయండి. దిండిగల్ డిస్టిక్, తర్వాత మదురై, తర్వాత తిరుచిరాపల్లి అంటే తిరుచి అంటారు. అక్కడ అవుట్కట్స్లోనే ఫ్యాక్టరీస్ ఉంటాయండి. అక్కడ మాత్రమే మన ఇండియాలో అక్కడ మాత్రమే తయారవుతాయండి. ఇంకా వేరే చోట్ల కూడా కొన్ని చోట్ల ఉంటాయండి. మనకి ఢిల్లీ, గురుగాం, హర్యానా రకరకాల చోట్ల ఉన్నాయి. కానీ అన్ని డూప్లికేట్ కంపెనీస్ ఏనండి అవన్నీ. మనకి Original కావాలి అంటే మాత్రం తమిళనాడులో పాతాళ శంభు మురుగన్ దేవాలయం అవుట్కట్స్లోనే ఉంటాయి.
Okay sir. ఓకే సార్, ప్యాకింగ్ తో పాటు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కదా, ఒకసారి చూపిస్తారా? దాని మీద ఏమేమి ఉంటాయి అసలు?
దీని మీద మొత్తం పారామీటర్, ఇందులో మేము చేసిన పారామీటర్స్ అన్ని క్లియర్గా ఉంటాయండి ఇవి.
ఓకే.
దీంట్లో మనకు ఒక 6 రకాల టెస్టులు ఉంటాయండి. 6 రకాల టెస్టులకు సంబంధించినటువంటి పారామీటర్స్ అండి ఇవి. ఇవి మొత్తం అయిపోయిన తర్వాతనే మేము సర్టిఫై చేసి అప్పుడు మేము మా విశ్వకర్మ పేరుతో అప్పుడు బయటికి ఇవ్వడం జరుగుతుందండి.
సార్, అంటే ఇప్పుడు ఈ స్టేట్ లోనే కాకుండా వేరే స్టేట్స్ లో కూడా ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి అలాగే వరల్డ్ వైడ్ గా కూడా చాలా మంది అదర్ కంట్రీస్ నుంచి కూడా కాంటాక్ట్ చేస్తారు కదా, వాళ్ళకి కొరియర్ చేస్తారా మీరు?
అవును, తప్పకుండా అమ్మా. మేము ఇప్పటికే చాలా మందికి చాలా చాలా కంట్రీస్ మేము చేయటం జరిగింది. అమెరికా లాంటి, కెనడా, ఆస్ట్రేలియా, నెక్స్ట్ ఇటు వచ్చేసి సౌదీకి కూడా అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు మాకు ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. మేము డైలీ పంపిస్తూనే ఉన్నాము.
సార్, ఇక్కడ అంటే కరుంగలి మాల కాకుండా ఇంకేం దొరుకుతాయి ఇక్కడ?
మా దగ్గర డైమండ్స్ అమ్మా, న్యాచురల్ డైమండ్స్, తర్వాత నవరత్న స్టోన్స్ మా దగ్గర అందరికీ అన్ని రకాల బడ్జెట్లో ఉంటాయమ్మా, మా దగ్గర దొరుకుతాయమ్మా. దాంతోపాటు అన్ని రకాల టెస్టింగ్ కూడా మా దగ్గరకు వస్తుంటారమ్మా. దాంతోపాటు మాకు ఈ రా మెటీరియల్ కూడా మా దగ్గరకు వస్తుంటుంది అన్నమాట. జొన్నగిరి, తుగ్గలి ఆ ఏరియాలో దొరికినటువంటి స్టోన్స్ అన్ని కూడా మా దగ్గరకు వస్తుంటాయమ్మా. మేము చెక్ చేసి అది డైమండా కాదా, డైమండ్ అయితే వాటికి సర్టిఫికేట్ కూడా ఇచ్చి జరుగుతుందమ్మా.
సార్, చాలా మంది కరుంగలి మాల ధరిస్తున్నారు కదా, సో వాళ్ళలో టెస్ట్ మోని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మంచి
చాలా మంది అమ్మా మాకు 98% మాకు ప్రాబ్లమ్స్ తీరినాయి, మాకు చాలా బాగుంది అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ నైబర్స్కి అందరికి చెప్పి మళ్ళీ ఆర్డర్ పెట్టించుకోవడం జరుగుతుందమ్మా. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి మేము పంపిస్తున్నాము. ఏదేమైనామ్మా ఇది మనం వేసుకోవటం వల్ల మనకు అన్నీ కూడా మంచిగా జరుగుతుందని చెప్పేసి ఇప్పటి వరకు నేను తీసుకున్న ఫీడ్బ్యాక్లో కూడా జరిగిందమ్మా.
ఓకే. ఇది ఎవరైనా వేసుకోవచ్చా సార్? అంటే మతంతో సంబంధం లేకుండా?
మతంతో దీనికి సంబంధం లేదమ్మా. ఇది ఎవరు మతాచార ప్రకారం వాళ్ళు వేసుకుంటారు. నా దగ్గర మొత్తం క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కూడా తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారమ్మా. వాళ్ళు మీరు ఎలా వేసుకుంటారని చెప్పి నేను వాళ్ళని క్వశ్చన్ చేస్తే మా మత ఆచారం ప్రకారం మేము వేసుకుంటున్నాం అని చెప్పడం జరిగిందమ్మా వాళ్ళు.
Okay, thank you sir.
Right, నమస్తే.